కుంభరాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. చూడు జానకిరామ్, కుంభరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చదువు విద్య ఉద్యోగం వ్యాపారం సంతానంది సంసారంది కుటుంబంది కెరీర్ది విద్యది ఉద్యోగంది నమ్మిన పనిది. ముఖ్యంగా కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, కరెక్ట్ శివుడు పార్వతి వినాయకుడు వచ్చిండ్రు, శివపార్వతులు వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. వారి జాతకంలో రాముడు సీత గుహుడు వచ్చిండ్రు వారి జాతకంలో. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి జాతకానికి ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉన్నదండి వారి పేరు మీద. ఈ రాశి వారికి సర్వగ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ముఖ్యంగా రాహుగ్రహం గురుగ్రహం అనుకూలంగా ఉండ ఉందండి వీరి పేరు మీద. రాహుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన వీరికి ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. రైల్వే రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం ఆర్టీసీ రంగం వారు కావచ్చు, మోటార్ ఫీల్డ్ రంగం వారు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా వాహనం కొనాలనుకునేవారు అమ్మాలనుకునేవారు అనుకూలమైన సమయం అదండి. ముఖ్యంగా శ్రావణ మాసం అద్భుతంగా ఉంది వారి జాతక బలానికి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ సంవత్సరంలో ఈ శ్రావణ మాసం విశేషమైన యోగం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న శని బాధలు తగ్గే అవకాశాలు ఉంటాయండి. వీలైతే మాత్రం మందపల్లి శనేశ్వరాలయం దర్శనం చేయడం మంచిది. వీలు కాకుండా షిరిడి ప్రాంతంలో శనేశ్వరాలయం దర్శనం చేయడం మంచిది. అలాగా కూడా వీలు కాకుంటే మీరు ఉండే ప్రాంతంలో మాత్రం శనేశ్వరాలయం శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా మాత్రం మీరు జాతక బలంలో నల్లని వస్త్రం దానం చేయటం, నల్లని వస్త్రం విసర్జించడం, అలాగే మాత్రం మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం నల్ల గోవుని మాత్రం దానం చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మత్తు పదార్థాలు కానీ బాధ్య బానిస కాకపోవడం చాలా వరకు మంచిది రాశివారు అని. అలా బానిస అయితే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మిత్రులు శత్రువులు, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఆలోచన శక్తి అధికం ఉంటుంది. ఆకస్మికంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా కాలం నుంచి వీరితో విశ్వాసం ఉన్నవారు దూరం అయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం చాలా కాలం నుంచి వీరికి విరోధం ఉన్నవారు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి చేతి మీద కొన్ని లోక కళ్యాణాలు కూడా జరిగే అవకాశం ఉన్నాయండి. లోక కళ్యాణం అంటే శుభకార్యాలు కావచ్చు, మంచి కార్యాలు కావచ్చు, లేదా పుణ్యకార్యాలు కావచ్చు, లేదా చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు కావచ్చు, విశేషమైన యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే తిరుగుండదండి. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఉండదండి, దమ్మిడి ఆదాయం ఉండదు. రాజకీయ రంగం వారికి తీరిక మాత్రం చాలా ఉంటుంది. పుణ్యకార్యాలు చాలా ఫలిస్తాయి. పేదవారి వారికి లేదా ఇబ్బందులు పడుతున్న వారికి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న వారికి మంచి యోగబలం చేస్తారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి జాతకంలో ఖచ్చితంగా శనేశ్వరుని శాంతి చేయించుకోవడం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.